V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Bharatiya Janata Party Medak జిల్లా, మరి మెదక్ జిల్లా పక్షాన ఎమ్మెల్సీ అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారికి మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ముందుగా వాళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మెదక్ జిల్లా పక్షాన. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మెదక్ రావడము, వారి మీటింగ్ ఏర్పాటు చేయడము, మరి అదేవిధంగా మన Medak M P, parliament M P Madhavaneni Raghunandan Rao గారు కూడా చాలాసార్లు ఇక్కడ చిన్న చిన్న మీటింగులు, గెట్ టుగెదర్లు, ఎందుకంటే మేధావుల యొక్క ఈ ఓటింగ్ కాబట్టి వీళ్లకు ఒక మర్యాద పూర్వకమైన ప్రచారం ఉండాలి తప్ప మరి వేరే ఉండొద్దనే ఉద్దేశంతో వారు కూడా చాలా కష్టపడి మరి ఈ యొక్క చాలా మీటింగ్లు ఏర్పాటు చేసి చాలామంది టీచర్స్ అయితేనేమి, గ్రాడ్యుయేట్స్ అయితేనేమి కలవడం జరిగింది. ఈరోజు మేము ఒకటే మేము కోరుకుంటున్నాము, మరి భారతీయ జనతా పార్టీ యొక్క బలపరిచిన మన నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థులను ఇద్దరిని కూడా భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ మహాశయులకు, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, టీచర్స్ అయితేనేమి, వీరందరికీ కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. మరి ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీరందరూ కూడా భాగస్వాములై వీరందరూ కూడా చాలా మందికి నేను నాకు సుమారుగా మెదక్ జిల్లా నుంచి ఒక రెండు వందల దాకా ఫోన్లు చేసారు చాలా మంది మీడియా మిత్రులు. అన్నా మాకు ఓటు హక్కు ఉన్నది, మేము ఓటు వేసుకుంటున్నాము, మేము నరేంద్ర మోడీ గారికి ఓటు వేస్తున్నాము, నరేంద్ర మోడీ గారు బలపరిచిన క్యాండిడేట్ను మేము ఎన్నుకుంటున్నాం అనే ఉద్దేశంలో మేధావులంతా కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో హిందుత్వం, సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తున్నారు. మరి మన సనాతన ధర్మం నిలబడ్డనాడే భారతదేశాన్ని మనం కాపాడుకోగలం అనేది మేధావులకు కానీ అటు టీచర్లకు కానీ తెలిసిపోయింది. మరి వారు టీచర్స్ కూడా ఒక గురువులుగా భావించి మరి మా గురువుల దీవెనలే మాకు ఉన్నాయంటే మేము రాబోయే కాలంలో ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికలు ఏవైతున్నాయో దాంట్లో అన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తామనేది మాకు ఒక పట్టు అనేది వచ్చేసింది. మరి చాలా మంది మా కార్యకర్తలు పచ్చి ప్రముఖులు అయితేనేమి, మండల అధ్యక్షులు అయితేనేమి, మండల స్థాయి నాయకులు అయితేనేమి, జిల్లా స్థాయి నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బాధ్యత తన పనులన్నీ పక్కకు పెట్టుకొని మరి ఒక్క నెల రోజులు ఒక యుద్ధానికి బయలుదేరిన రీతిలో ప్రతి ఒక్కరు కూడా పనిచేసిర్రు. అందరికీ కూడా మెదక్ జిల్లా పక్షాన నేను అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి రాబోయే కాలంలో డబుల్ ఇంజన్ సర్కార్ తప్పకుండా వస్తుంది. మరి హిందుత్వం కానీ హిందుత్వం పైన అభిమానం అనేది ప్రజల్లో పెరిగింది. ఇంతవరకు నరేంద్ర మోడీ గారు పేరు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి పేరును ప్రజలలో తీసుకుపోలేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారి పేరు అనేది ప్రతి ఓటర్కు కూడా తెలిసిపోయింది. మరి తప్పకుండా వచ్చే విజయాలన్నీ మాయే ఉంటాయి. మేము ప్రజాసేవలో భాగస్వాములం అవుతాము. మేమందరం కూడా ప్రజాసేవ కోసం అంకితమై మరి ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాం. తప్పకుండా వచ్చే కాలంలో మీకు మాకు ప్రజాసేవ చేసే భాగ్యాన్ని మాకు కల్పించమని మెదక్ జిల్లా పక్షాన భగవంతుని నేను కోరుకుంటున్నాను.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్ ఎమ్మెల్సీ అయితేనేమి, గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించినటువంటి ఇద్దరు అభ్యర్థులు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో భారీ విజయం సాధించినటువంటి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఓటరు మహాశయులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి ఏదైతుందో నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నరేంద్ర మోడీ గారి సారథ్యంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడుతున్నటువంటి ఒక గొప్ప విశ్వాసంతో ఓటరు మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసినందుకు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన ఓటర్లకు, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గెలుపు ఈ గెలుపు నిరుద్యోగులకు, ఈ గెలుపు మేధావులకు అంకితం చేస్తా ఉన్నాము. రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ గెలుపు ఏదైతే ఉన్నదో ఈ గెలుపు నిరుద్యోగులకు, పట్టభద్రులకు అందరికీ కూడా మేధావులకు అంకితం చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, కార్మికుల పక్షాన, అందరి పక్షాన ఉండి మరి ప్రశ్నించే గొంతుకగా ఉండి పెద్దల సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ ఓటర్ మహాశయులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి రావడం ఖాయం. భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తేనే మరి అభివృద్ధి సాధ్యం. చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్పది, చేసేదే చెప్తుంది. ఏదైతే ప్రజలు నమ్ముతా ఉన్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా భారతీయ జనతా పార్టీ మరి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మొన్న చూశారు, కాంగ్రెస్ పార్టీ వారు మద్యం ఏరులై పారింది. ఓటుకు ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఎంత డబ్బులు ఇచ్చినా డబ్బు ప్రభావం కనిపించకుండా మేధావులు ఇచ్చినటువంటి తీర్పును శిరస వహిస్తూ రాబోయే రోజుల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడడం సత్యం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.